consultancy services study MBBS in Russia Philippines Uzbekistan మనిషి విశ్వాసం అక్కడ మతాల సరిహద్దులను చెరిపివేస్తుంది భారతీయ సంస్కృతిలో అంతర్భాగమైన భిన్నత్వంలో ఏకత్వం ఏడాదికొకసారి పండగల ఆవిష్కృతమవుతుంది అదే నెల్లూరులో జరిగే రొట్టెల పండగ యుద్ధంలో అమరులైన పన్నెండు మంది యోధులు సమాధులను దర్శించుకుని రొట్టెలు తింటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం కోరికలు కోరుకుంటూ రొట్టెలు పట్టుకునే వారు కొందరైతే తీరిన కోరికను రొట్టె వదిలేవారు మరికొందరు ఇదేదో ఒక ప్రాంతానికి పరిమితమైన రొట్టె కాదు దేశ విదేశాల నుంచి లక్షల మంది భక్తులు రొట్టెలు పట్టుకునేందుకు అక్కడికి వస్తారు భక్తి విశ్వాసాలతో అమరవీరుల సమాధులను దర్శించుకుని రొట్టెలు మార్చుకుంటారు మత సామరస్యానికి ప్రతీక ఆ పండగ ఒక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి ఆ మతం ఈ మతం అని లేకుండా అందరూ కలిసి వచ్చి కోరిన కోరికలు రొట్టెలు మార్చుకోవడం దశాబ్ది కాలం నుంచి ఆనవాతిగా వస్తుంది ఈ రొట్టెల పండుగలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటారు మూడు రోజుల పాటు జరిగే రొట్టెల పండుగలో పాల్గొనేందుకు దేశ నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా పాల్గొంటారు ఆర్కేట్ నవాబు కోరిక నెరవేరడంతో మరుసటి ఏడాది దర్గాకు వచ్చి కృతజ్ఞత తెలియజేస్తూ స్వర్ణాల చెరువులో రొట్టెలు విడిచినట్లు ఒక కథనం ప్రచారంలో ఉంది ఆ సంఘటన అంతరమే రొట్టెల పండుగ మొదలైందని పెద్దలు చెబుతుంటారు పంతొమ్మిది వందల ముప్పైలో ఈ రొట్టెల పండుగ మొదలైన క్రమం తప్పకుండా జరుగుతూ స్థానిక పత్రికలలో నమోదవుతున్నట్లు తెలుస్తోంది ఇంట్లో తయారు చేసుకొచ్చిన చపాతీలు చెరువులో నీళ్లల్లో దిగి తలపై ముసుగు వేసుకొని మార్పిడి చేసుకుంటారు భక్తులు ఆరోగ్యం గురించి మొక్కుకుంటే ఫలితం కనిపిస్తే మరుసటి ఏడాది ఆరోగ్య రొట్టె కావాల్సిన వారికి పంచే ముక్కు చెల్లిస్తారు ఇలాగే విద్యారొట్టె పెళ్లి రొట్టె సౌభాగ్య రొట్టె సంతాన రొట్టె వీసా రొట్టె అభివృద్ధి రొట్టె ఇలా ఎన్నో రకాల రొట్టెలు ఇక్కడ ఇచ్చిపుచ్చుకుంటారు వివిధ రకాల కోరికలను సంబంధించి స్వీకరించిన రొట్టెలకు బదులుగా తిరిగి మరసటి సంవత్సరం ఒకటికి రెండు రొట్టెల చొప్పున ఈ స్వర్ణాల చెరువు వద్ద భక్తులకు పంచుతారు మిగిలిన వాటిని ఈ చెరువులో వదిలేస్తారు ఇది పలానా కోరికకు సంబంధించిన రొట్టె అని సులభంగా గుర్తించేందుకు బ్యానర్లు కూడా ఏర్పాటు చేస్తారు మత సామరస్యానికి ప్రతీకగా జరిగే ఈ రొట్టెల పండుగలో రొట్టెల మార్పిడి చేసుకున్న భక్తులు జిల్లాలోని కస్మూర్ అనము సముద్రం పేటలోని దర్గాలను కూడా సందర్శిస్తారు చెరువు వద్ద ఉన్న ఏపీ పర్యాటకం వారి ఏర్పాటు చేసిన బోటు షికార్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది రొట్టెల పండుగ జరిగే సమయంలో బార్ షహీద్ దర్గాలో మహోత్సవం కూడా జరుగుతుంది జస్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి పడే చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం నెక్స్ట్ మార్చేస్తే రష్మిక బాగా నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్ వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఇస్